ఓం నమః శివాయ. మరణించే సమయం మనకు ముందే తెలిస్తే తప్పించుకోగలమా? విధిరాత నుండి తప్పించుకునే శక్తి మానవులకు ఉంటుందా? మనకు మన మరణం గురించి ముందే తెలిస్తే ఆ మరణాన్ని మానవులు తప్పించగలడా? దీని గురించి ఈ కథలో మనం తెలుసుకుందాము. ఈ కథలోని ముఖ్య ఉద్దేశాన్ని మాత్రమే మీరు గ్రహించగలరు. దయచేసి వీడియోను లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. పూర్వము ఒక ఊరిలో ఒక గొప్ప పండితుడైన బ్రాహ్మణుడు ఉండేవాడు. అతడు ఒక రోజున ఊరిలో ఉన్న తన చిన్ననాటి స్నేహితుణ్ణి కలవడానికి వెళ్ళాలి అనుకున్నాడు. ఆ చిన్ననాటి స్నేహితుడు మూగవాడు, అలాగే ఒకే ఒక కాలు మాత్రమే ఉన్న వికలాంగుడు. అలా ఆ పండితులు స్నేహితుణ్ణి కలవడానికి పొద్దున్నే బయలుదేరాడు. ఆ ఊరు చేరాలి అంటే మధ్యలో రెండు మూడు ఊర్లు దాటాలి. అలా ఆ పండితుడు నడుచుకుంటూ బయలుదేరాడు. అలా వెళ్తున్న అతనికి మార్గమధ్యంలో ఒక వ్యక్తి కలిశాడు. అప్పుడు ఆ పండితులు ఆ వ్యక్తిని పేరు అడగ్గా తన పేరు మహాకాలుడు అని చెప్తాడు. అప్పుడు ఆ పండితుడు ఎలాగూ నడుస్తూనే వెళ్ళాలి కదా, ఇతనితో మాట్లాడుకుంటూ వెళ్ళొచ్చు అని అనుకున్నారు. అలా ఇద్దరూ మాట్లాడుకుంటూ ముందుకు వెళ్తున్నారు. అలా వెళ్తూ ఉంటే మధ్యలో ఒక చిన్న ఊరికి చేరగానే ఆ మహాకాలుడు పండితుడితో, మీరు నడుస్తూ ఉండండి, నాకు ఇక్కడ చిన్న పని ఉంది, నేను ఆ పనిని పూర్తి చేసుకొని మిమ్మల్ని ముందు దారిలో కలుస్తాను అని చెప్పి అతడు ఆ ఊరిలోనికి వెళ్ళిపోతాడు. పండితుడు సరే అని చెప్పి ముందుకు కదిలాడు. ఆ కొద్దిసేపటికే ఆ ఊరిలో ఒక వ్యక్తిని పశువులు తొంకి చంపేశాయి అనే వార్త పండితునికి తెలిసింది. నా కొద్దిసేపటికి ఆ మహాకాలుడు వచ్చి బ్రాహ్మణునితో నడుస్తున్నాడు. అలా ఇద్దరూ కలిసి నడుస్తూ ఉండగా చీకటి పడిపోయింది. అప్పుడు ఆ పండితుడు, చూడు, ఇప్పుడు చీకటి పడింది, మనం ఈ రోజు రాత్రికి ఈ ఊరి పక్కనే ఉన్న గుడిసెలో నిద్రిద్దాము, తెల్లవారగానే మళ్ళీ ప్రయాణము మొదలు పెడదాము అని అంటాడు. అప్పుడు ఆ మహాకాలుడు, సరే నువ్వు ఇక్కడే ఉండు, నాకు ఈ ఊరిలో ఒక ముఖ్యమైన పని ఉంది, ఈ పనిని పూర్తి చేసుకోగానే వెంటనే నేను ఇక్కడికి వస్తాను అని చెప్పి ఆ వ్యక్తి ఆ ఊరిలోకి వెళ్తాడు. అతడు వెళ్ళిన కొద్దిసేపటికే ఆ ఊరికి మంటల్లో అంటుకుంటుంది. అప్పుడు ఆ పండితుడు, ఈ మహాకాలుడు వెళ్ళిన ప్రతి చోట ఏదో ఒక అనార్థము అనేది జరుగుతూ ఉంది, ఇతను వెళ్తే అక్కడ ఏదో జరుగుతుంది అనే అనుమానంకు అతనికి వచ్చేసింది. ఆ కొద్దిసేపటికే మహాకాలుడు వచ్చేశాడు. కానీ పండితుడు అతన్ని మాత్రం ఏమీ అడగలేదు. ప్రొద్దున్న లేవగానే ఇద్దరూ ప్రయాణాన్ని ప్రారంభించారు. మళ్ళీ కొద్ది దూరం వెళ్ళగానే ఇంకో ఊరికి చేరుకున్నారు. అప్పుడు ఆ మహాకాలుడు, నువ్వు ముందుకు నడుస్తూ ఉండు, నాకు ఈ ఊరిలో ఒక చిన్న పని ఉంది, అది ముగించుకొని నేను నిన్ను ముందు దారిలో వచ్చి కలుస్తాను అని చెప్పాడు. అతడు ఊరిలోనికి వెళ్ళిపోయాడు.
కానీ ఈసారి పండితుడు ముందుకు వెళ్లకుండా అక్కడే నిలబడి వేచి చూస్తున్నాడు. ఆ కొద్దిసేపటికే ఆ ఊరిలో ఒక వ్యక్తి పాము కరిచి మరణించ మరణించడం అనేది జరిగింది. అది గమనించిన పండితులు ఈ మహాకాలుడు వెళ్ళిన ప్రతి చోట కూడా ఏదో ఒక ప్రమాదము ఖచ్చితంగా మనకి జరుగుతుంది, ఇందులో ఏదో విషయం ఉంది, అతను వచ్చిన తర్వాత వెంటనే అడిగి తెలుసుకోవాలి అని అనుకుంటాడు. ఆ కొద్దిసేపటికి మహాకాలుడు పండితుడి వద్దకు చేరుకున్నాడు. అప్పుడు ఆ పండితుడు, చూడు, నేను నిన్ను గమనిస్తూనే ఉన్నాను. నువ్వు ఏ ఊరిలోకి వెళ్ళినా నువ్వు వెళ్ళిన కొద్దిసేపటికి అక్కడ ఏదో ఒక ప్రమాదము అనేది జరుగుతుంది. ఎవరో ఒకరు మరణిస్తూనే ఉన్నారు. అసలు నువ్వు ఎవరు అని అడుగుతాడు. అప్పుడు ఆ మహాకాలుడు, మహాత్మా, మీరు మహాజ్ఞానవంతులు, మహాత్ములతో కలిసి నడిస్తే మంచి జరుగుతుందని నేను మీ వెంట నడుస్తున్నాను. నన్ను మీరు గుర్తుపట్టలేదా? నేను ఒక యమదూతను. ఆ యమధర్మరాజు ఆజ్ఞతో ప్రాణాలను హరిస్తూ ఉంటాను. ఇప్పుడు నేను వెళ్ళిన ఊరిలో వారి ఆయువులు తీరిపోయాయి. అందువల్ల వారి ప్రాణాలను తీసుకొని వస్తున్నాను అని అంటారు. అప్పుడు ఆ పండితుడు ముందు కొద్దిగా భయపడిన తర్వాత ధైర్యం తెచ్చుకొని, నాయనా, నువ్వు నిజంగా యమదూతవే. అయినా నాకు ఒక విషయం చెప్పు, నువ్వు తర్వాత తీయబోయే ప్రాణాలు ఎవరివి అంటూ అడుగుతాడు. అప్పుడు ఆ యమదూత, మహాత్మా, తర్వాత చనిపోయేది ఎవరో కాదు, మీరే అని చెప్తాడు. మిమ్మల్ని కలవడానికి వెళ్తున్న మీ చిన్ననాటి మిత్రుడు మిత్రుడే. అతని చావుకు కారణం కూడా నువ్వే అవ్వబోతున్నావు. నీ వల్లనే అతను కూడా మరణించబోతున్నాడు అని చెప్తాడు. అప్పుడు ఆ పండితులు చాలా బాధపడతా పడ్డాడు. ఒకవేళ ఇతను నిజంగానే యమదూత అయినా ఈయన చెప్పింది ఖచ్చితంగా జరుగుతుంది. నా వల్ల నా ప్రియమిత్రుడు కూడా మరణిస్తాడు. అలా జరగకూడదు. నేను వెళ్ళి కలిస్తేనే కదా నా వల్ల మరణిస్తాడు. అందువల్ల నేను అతనును కలవను. నేను కలవకపోతే అతను మరణించడు అని అనుకుని ఆ పండితులు స్నేహితుడి దగ్గరకు వెళ్లకుండా అక్కడే ఆగిపోయాడు. అప్పుడు ఆ యమదూత, మహాత్మా, మీరు మనసులో ఏం ఆలోచిస్తున్నారో నాకు తెలుసు. మీ మిత్రుడిని కలవకపోయినా అతని తలరాత అనేది మారదు. నీ మిత్రుని మృత్యువు నిర్ణయించబడి ఉంది. దాన్ని ఎవరూ కూడా మార్చలేరు. ఇంకా కొద్దిసేపట్లోనే అది జరగబోతుంది అని అంటాడు. ఆ యమదూత మాటలను విన్న పండితులు చాలా బాధపడ్డాడు. నా మనసులో నేను అనుకున్న మాటలు ఈ వ్యక్తికి తెలుస్తున్నాయి అంటే ఇతను ఖచ్చితంగా యమదూతే అయి ఉంటాడు.
ఇతని మాట ఖచ్చితంగా జరుగుతుంది. నా వల్ల నా మిత్రుడు మరణిస్తాడు. అందువల్ల నేను వచ్చిన దారిలోనే వెనక్కి వెళ్ళిపోతాను అంటూ ఇంటికి తిరిగి వెళ్ళిపోతున్నాడు. అలా వెనక్కి తిరిగి వెళుతుండగా స్వయాన తన మిత్రులే తన తన వైపు వేగంగా రావడం చూశాడు. తన స్నేహితుడు చాలాసేపటి నుండే తన వెంట వస్తున్నట్టు అనిపిస్తుంది. అతడు వికలాంగుడు, మూగవాడు కావడం వలన పండితుడిని చేరలేకపోయాడు. మూగవాడు కావడం వలన పిలవలేకపోయాడు. నా మిత్రుడు చాలా ఆయాసపడుతూ పండితుడి దగ్గరికి చేరకుండానే క్రింద పడిపోయి తన ప్రాణాలను విడిచాడు. అప్పుడు ఆ పండితుడు భయంతో వణికిపోతూ ఆ యమదూత వైపు చూసి, అసలు ఏం జరిగింది, నా మిత్రుడు ఎలా మరణించాడు అని దీనంగా అడుగుతాడు. అప్పుడు ఆ మహాకాలుడు, నీ స్నేహితుడు వెనకాల వెళ్ళిన ఊరి నుంచే నీ వెంట వస్తూ ఉన్నాడు. అతనికి ఒంటికాలు అలాగే మూగవాడు కావడం వల్ల అతను నీ వరకు చేరుకోలేదు. అతను నిన్ను చేరుకోవడానికి తన శక్తిని మించి ప్రయత్నించాడు. అందువల్ల ఆయాసంతో గుండె ఆగిపోయి మరణించాడు. అతడు నీ కారణంగానే మరణించాడు. నిన్ను కలవడానికి కదా వస్తున్నది అంటూ సమాధానం చెప్తాడు. అప్పుడు ఆ పండితుడు, మృత్యువు ఆపడము ఎవరి వల్ల కాదు, అందరికీ ఏదో ఒకసారి మృత్యువు వచ్చే తీరుతుంది అంటూ తనని తాను సముదాయించుకొని స్నేహితుని దహన సంస్కారాలను పూర్తి చేయిస్తాడు. అప్పుడు ఆ పండితునికి తన మృత్యువు గురించి తెలుసుకోవాలని కోరిక కలిగింది. అప్పుడు ఆ పండితుడు, మహాత్మా, మరి మృత్యువు నాకు ఎప్పుడు ఎలా లభిస్తుందో తెలియచేయండి అని అడుగుతాడు. అప్పుడు ఆ యమదూత, సాధారణ జీవులకు మృత్యువు గురించి ముందే తెలుసుకోవడం మంచిది కాదు. ఎవరైనా సరే తమ మరణాన్ని గురించి ముందే తెలుసుకొని దుఃఖాన్ని పొందుతారు. కానీ మీరు చాలా జ్ఞానవంతులు, అలాగే మీ మిత్రుని మరణాన్ని కూడా తప్పించలేరు అని సత్యాన్ని కూడా తెలుసుకున్నారు. అందువల్ల నీ మృత్యు గురించి నీకు తెలిసిన మీరంతగా దుఃఖించరు. అందువలన నేను మీ మరణం యొక్క రహస్యాన్ని గురించి నేను మీకు చెబుతాను. నీ మరణం ఈ రోజు నుండి సరిగ్గా ఆరవ నెలలో సరిగ్గా ఇదే రోజున పక్క రాజ్యంలో ఉరివేసి చంపబడతారు. అలా మీకు మరణం సంభవిస్తుంది. ఆశ్చర్యం కలిగించే విషయం ఏమిటంటే మీరు నవ్వుతూనే ఆ ఊరిని స్వీకరిస్తారు. మీరు నవ్వుతూనే ఆ ఉరిని స్వీకరిస్తారు అని చెప్పి ఆ మహాకాలుడు అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. ఆ తర్వాత పండితుడు కూడా తన ఊరికి వెళ్ళిపోయాడు. ఎంతటి పండితుడైనా తన మరణం గురించి ఖచ్చితంగా తెలిస్తే భయము అనేది కలుగుతుంది.
అలాగే ఆ మృత్యువును తప్పించుకునే ప్రయత్నాలు చేస్తారు. సరిగ్గా ఆ పండితుడు కూడా అదే చేస్తాడు. ఆ పండితుడు గొప్ప విద్వాంసుడు విద్వాంసుడు కావడం వల్ల అతని కీర్తి ఆ దేశ రాజుగారి వరకు తెలుసు. అప్పుడు ఆ పండితుడు మహారాజు వద్దకు గొప్ప గొప్ప జ్ఞానవంతులైన మంత్రులు ఉంటారు. వారి దగ్గరికి వెళ్ళి నా గురించి చెబితే వారు మృత్యువును ఆపే వారు ఏదో ఒక ప్రయత్నము చేస్తారు అని ఆలోచించి మరునాడు ఉదయాన్నే రాజ్యసభకు చేరుకుని జరిగిన వృత్తాంతం మొత్తము కూడా చెబుతాడు. అప్పుడు ఆ మహారాజు మంత్రులను సలహా అడిగి ఈ పండితుడు చెప్పినది నిజమే అయితే ఇతని మరణము ఆరు నెలల తరువాత, అది కూడా వేరే రాజ్యంలో జరుగుతుంది. అందువలన వచ్చే ఆరు నెలలు ఈ కోటలోనే ఉండాలని, దానికి కావలసిన అన్ని సౌకర్యాలు కూడా ఏర్పాటు చేయమని రాజు చెబుతాడు. నా అనుమతి లేకుండా ఈ పండితుడిని ఎవ్వరూ కూడా కలవకూడదు. అలాగే పండితుడు మాత్రం స్వేచ్ఛగా తిరగవచ్చు అని ఆదేశించాడు. ఎందుకంటే పండితుడికి తిరిగే స్వేచ్ఛ లేకపోతే అతన్ని బంధించినట్లుగా అవుతుందని స్వేచ్ఛని ఇచ్చారు. కానీ ఆ పండితుడు మృత్యువుకు భయపడే కోటను విడిచి రావడం లేదు, కోటలోనే ఉంటున్నాడు. కాలం గడుస్తూ ఉంది. చివరికి పండితుడికి మృత్యువు సంభవించే రోజు వచ్చేసింది. తెల్లవారితే మరణం సంభవించే రోజు. అప్పుడు ఆ పండితుడు, నేను బయటికి వెళితేనే కదా మరణం, ఎలాగో బయటికి వెళ్ళను, ఇక్కడే ఉంటాను. ఇక్కడే ఉంటే మరణము అనేది సంభవించడు. ఇక నేను మరణాన్ని తప్పించుకున్నట్టే అని అనుకొని ఆనందంగా ఆ రోజు రాత్రి తొందరగానే నిద్రించాడు. ఆ పండితుడికి నిద్రలో నడిచే అలవాటు కూడా ఉంది. ఆ విషయం అతడికి కూడా తెలియదు. అలాగా ఆ పండితుడు నిద్రలో నడుచుకొని కోట బయటకు చేరుకొని ఒక గుర్రపు బండి మీద కూర్చున్నాడు. ఆ పండితుడికి ఎక్కడికైనా తిరిగే స్వేచ్ఛ ఉంది కాబట్టి అతనిని ఎవరూ ఆపలేరు. అలా అతను గుర్రపు బండి పైనే వెళ్తూ పక్కన ఉన్న రాజ్యంలోనికి ప్రవేశించాడు. రాత్రి సమయము కావడం వలన అందరూ గాఢ నిద్రలో ఉన్నారు. ఆ పండితుడు గుర్రపు బండి దిగి నేరుగా మహారాణి పడక గదిలోనికి వెళ్ళి మహారాణి మంచం పైన పడుకున్నాడు. తెల్లవారగానే ఆ మహారాజు ఆ పండితుడు మహారాణి పక్కన పడుకొని ఉండటము చూసి, కోపంతో ఊగిపోయాడు. వెంటనే భటులను పిలిపించి ఆ పండితుణ్ణి వెంటనే బంధించేశాడు. ఆ తరువాత ఆ పండితుడికి ఏమీ అర్థం కాలేదు. అసలు తాను ఈ రాజ్యంలోనికి ఎలా వచ్చాడో కూడా అతనికి పాపం తెలియదు. ఆ పండితుణ్ణి రాజ్యసభలో ప్రవేశపెట్టారు. పండితుణ్ణి చూడగానే కోపంతో ఊగిపోతూ పండితునికి ఉరిశిక్షను విధించాడు. ఉరిశిక్ష అనగానే పండితుడు భయపడిపోయి, మహారాజా, నన్ను క్షమించండి, నేను ఇక్కడికి ఎలా వచ్చానో కూడా నాకు తెలియదు. నాకు ముందే తెలుసు ఈరోజు ఖచ్చితంగా నాకు మరణము అనేది సంభవిస్తుందని, దాని ప్రకారమే ఇదంతా కూడా జరుగుతుందని అంటాడు. అప్పుడు ఆ మహారాజు, ఏంటి, నీకు మరణం సంభవిస్తుందని నీకు ముందే తెలుసా అని మహారాజు అడుగుతాడు. అప్పుడు ఆ పండితుడు గత ఆరు నెలల నుంచి జరిగిన మొత్తం కథను కూడా ఆ మహారాజుకు చెప్పేస్తాడు. అది విన్న మహారాజుకు ఇదంతా నమ్మశక్యంగా లేకపోయినా కూడా ఆలోచిస్తూ ఉంటాడు. ఆ పండితుడితో, చూడు, నువ్వు చెప్పేది నిజమే అయితే ఆ మహాకాలుడు చెప్పినట్టు నిజంగా జరిగితే నీ చావుకు నేను కారణం కావాలనుకోవడం లేదు. ఒకవేళ నువ్వు చెప్పేది అబద్ధము అని తెలితే నీకు ఈరోజు మరణశిక్ష తప్పదు అని చెప్ప అని చెప్తాడనమాట. పండితునికి ఆశ్రయం ఇచ్చిన మహారాజుకి మంచి స్నేహితుడు కావడం వలన భటులతో ఒక లేఖను పంపించాడు. అందులో పండితుడు చెప్పినది నిజమా కాదా అని తెలుసుకోవాలి అని అనుకున్నాడు. లేఖను తీసుకువెళ్ళిన భటులు సాయంత్రానికి తిరిగి వచ్చి, మహారాజా, ఈ పండితుడు చెప్పింది పూర్తిగా వాస్తవమే. గత ఆరు నెలలుగా ఆ మహారాజు స్వయంగా మహారాజే ఇతనికి ఆశ్రయము అనేది ఇస్తున్నాడు. కానీ ఇతను ఈ రాజ్యంలోనికి ఎలా ప్రవేశించాడు అనే విషయము ఎవరికీ తెలియదు. ఇతనికి ఉరిశిక్షను వేయడము ఉచితము కాదు అని అంటారు. కానీ మహారాజుకు పెద్ద సమస్య వచ్చింది. మహారాజు ఏమీ ఆలోచించకుండానే పండితుడికి ఉరిశిక్షను వేయమని తీర్పు ఇచ్చాడు. ఉరి వేయకపోతే ఇతను ఇచ్చిన మాట తప్పుతుంది. అలా ఎప్పటికీ జరగకూడదు. ఒకవేళ ఉరి వేస్తే ఒక అమాయకుడు మరణిస్తాడు. పెద్ద సంకటంలోనే పడిపోతాడు మహారాజు. ఆ మహారాజు అందరి మంత్రులతో చర్చించగా ఆ మంత్రులు ఒక ఉపాయం చెప్తారు. మహారాజా, ఈ పండితుడికి ఒక సన్నని మెత్తటి దారంతో ఇతనికి ఉరిశిక్షను అమలు చేద్దాం. అలా చేస్తే మీరు ఇచ్చిన తీర్పు అమలు అవుతుంది. అలాగే పండితుడికి ఏ ప్రాణహాని కూడా జరగదు అని ఆ మంత్రులు చెబుతారు. మహారాజు కూడా ఈ ఉపాయము బాగా నచ్చుతుంది. అలాగే చేయమని ఆదేశించాడు. పండితుల కోసము మెత్తని సన్నని దారాన్ని ఉరికొయ్యకు కట్టి పండితునికి ఉరిని తగిలించారు. అందరూ సంతోషంగానే ఉన్నారు. ఎందుకంటే పండితుడు మరణించడు, మహారాజు తీర్పు కూడా నిలబడుతుంది. పండితులకు కూడా సంతోషంగానే ఉంది. ఎందుకు అంటే ఇంత సన్నని దారంతో తనకు మృత్యువు లభించదు అని సంతోషంగా సంతోషిస్తూ ఉన్నాడు. అందరూ చూస్తూ ఉండగానే ఒక పెద్ద గాలి వచ్చి ఆ సన్నని దారాన్ని తెంపేసింది. దానితో పాటు పండితుడు నేల మీద పడిపోయాడు. ఏం జరిగింది అని అందరూ వెళ్ళి చూడగా ఆ సన్నని దారమే ఆ గాలి వేగం వలన పండితుని గొంతును తెంపేసింది. గొంతు తెగి అధిక రక్తస్రావము రావడం వలన అందరూ చూస్తూ ఉండగానే ఆ పండితుడు మరణించాడు. ఇది వరకు మహాకాలుడు చెప్పినట్టుగానే జరిగింది. పండితుడి ప్రాణము అనేది పోయింది. అందరూ ఆశ్చర్యపోయారు. ఇంతటి సన్నని దారంతో మరణము ఎలా సంభవిస్తుంది? అయినా మృత్యువును ఎవరూ ఆపలేరు. మరణ సమయము నిశ్చయమైతే ఎన్ని ప్రయత్నాలు చేసినా దానిని ఎవరూ కూడా తప్పించలేరు అని అనుకున్నారు. ఆ పండితుడికి తన మరణం గురించి ముందే తెలిసి ఉండకపోతే ఈ ఆరు నెలలు దాక్కొని దాక్కొని జీవించి ఉండేవాడు కాదు. ఎంతో సంతోషంతో ఈ ఆరు నెలలు జీవించేవాడు. అందుకే విధిరాతను ఎవరూ తప్పించలేరు. చూశారు కదా, మీరు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే ఓం నమః శివాయ అని చిన్న కామెంట్ చేయండి. ఈ వీడియోకు లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి వీడియోస్ కోసము మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Please like, share and subscribe and support my channel. ఓం నమః శివాయ.